Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో నేను ఏం చూపిస్తున్నానంటే ajio లో ఎలా shopping చేయాలో చూపిస్తున్నాను చాలా డీటెయిల్గా. నన్ను ఒక టూ త్రీ మెంబర్స్ అడిగాడు, అందుకే చూపిస్తున్నాను. అండ్ చూడండి, మనం ajio యాప్ ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది చూడండి హోమ్ పేజ్. మనకి మన ఆఫర్స్ ఉంటే మాత్రం ముందే చూపిస్తుంది, ఏమైనా సేల్స్ అలా జరుగుతుంటే మాత్రం. చూడండి, ఇక్కడంతా నేను స్క్రోల్ చేసి చూపిస్తున్నాను కింద వరకు ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, Ajio big bold sale next వస్తుందని చూపిస్తుంది. అంటే అప్కమింగ్ సేల్స్ కూడా ఇలా చూపిస్తాయండి. చూడండి, ఇలా ఉంటుంది హోమ్ పేజ్ మొత్తం మనకి. ఇప్పుడు ప్రజెంట్ ఏం ఆఫర్ ఉంది, ఏం సేల్ నడుస్తుంది దాని మీద క్లిక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ajio ఐకానిక్ సేల్ నడుస్తుంది. సో దాని మీద క్లిక్ చేశాను చూడండి. సో దీని మీద క్లిక్ చేస్తే మనకి ఏం ఆఫర్స్ ఉన్నాయి, ఏ ఏ కేటగిరీస్ ఉన్నాయని చూడొచ్చు. చూడండి, ఇక్కడ అది ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది పేజ్ మనకి. అండ్ ఇక్కడ అన్నీ ఉంటాయి. అండ్ కింద చూడండి, మనకి ఇక్కడ ఏంటంటే సార్ట్ బై అని ఉంది, నెక్స్ట్ కేటగిరీ, నెక్స్ట్ ఫిల్టర్స్ ఉన్నాయి. సో ఫిల్టర్స్కి వెళ్తే ఏంటంటే మనకు అన్నీ ఉంటాయి అన్నట్టు, మనం ఏమేమి తీసుకోవచ్చు, ఏమేమి ఉన్నాయి ఇప్పుడు సేల్లో అని. So category and price, brands, occasion, discount, colours, size and fit and rating, ఇవన్నీ మనం సెలెక్ట్ చేసుకుని మనకి ఏం కావాలో అవి సెలెక్ట్ చేసేసుకుంటే మనం shopping ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ కేటగిరీకి వెళ్తున్నాను, ఉమెన్లోకి వెళ్ళానండి. సో ఇక్కడ చూడండి, మనకి saris, shirts, tops, kurtas, dresses, kurta suit shirts అన్నీ ఉన్నాయి. ఇంకా కింద స్క్రోల్ చేస్తే చాలా ఉంటాయండి. మీకు ఏం కావాలో అది సెలెక్ట్ చేసేసుకుంటే నెక్స్ట్ మనకు అదే చూపిస్తుంది. అప్లై ఫిల్టర్ అని ఇక్కడ కింద ఉంది చూడండి బ్లాక్ కలర్లో, దాన్ని నొక్కేసామంటే మనకు అన్నీ చూపిస్తుంది, మనం ఏమేమి సెలెక్ట్ చేసుకున్నాం అవి మాత్రం. చూడండి, చాలా ఉంటాయి అసలు దీంట్లో. సో కింది వరకు ఇలా ఉంటాయి, ఇవే మొత్తం లిస్ట్ అంతా. సో మనం ఫస్ట్ ఉమెన్లోకి వెళ్ళి ఏం కావాలో మనం ఫస్ట్ సెలెక్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను kurtas అండ్ కుర్తీ సెలెక్ట్ చేస్తున్నాను. మీకు ఏం కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకేసారి డ్రెస్సెస్, ఒకేసారి అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతామని చెప్పి ఒక్కటి మాత్రం సెలెక్ట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ kurtas అండ్ కుర్తీస్ చూపిస్తున్నాను. అండ్ ప్రైస్ విషయానికి వస్తే చాలా ఉంటాయి చూడండి options. Below five hundred, five hundred నుంచి thousand, and next thousand above, two thousand above, two thousand five hundred above అన్ని అండ్ అబోవ్ ఫైవ్ థౌసండ్ అన్నీ చూపిస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు ఏ కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బిలో ఫైవ్ హండ్రెడ్ అని చూపిస్తున్నాను, జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ నెక్స్ట్ బ్రాండ్స్ అండి. బ్రాండ్స్ చూడండి, అన్ని బ్రాండ్స్ ఉంటాయి ఇక్కడ మనకు. ఏవైతే బ్రాండ్స్ ఉన్నాయో అవి మాత్రం మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ బ్రాండ్స్లో ఏమేమి ఉన్నాయి kurtas అనేది మనకు చూపిస్తుంది. సో ఇక్కడ చాలా బ్రాండ్స్ ఉన్నాయి చూడండి.
సో మీరు ఫస్ట్ టైం అయితే మాత్రం కొన్ని బ్రాండ్స్ నేను సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే నేను చాలా వీడియోస్ పెట్టాను చూడండి, నా ఛానల్లో ఉంటాయి. అందులో తీసుకున్న మ్యాక్సిమం బ్రాండ్స్ ఇవే అండి. ఫస్ట్ వచ్చి అవాసా మిక్స్ అండ్ మ్యాచ్ అనేది, అండ్ నెక్స్ట్ ఫ్యూజన్ బ్రాండ్ బాగుంటుంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి సియాహి కూడా బాగుంటుందండి. ఇక్కడ మనము సర్చ్ బార్లో మనం ఏదైనా క్లిక్ చేస్తే ఏదైతే టైప్ చేస్తే అది వచ్చేస్తుంది చూడండి. అండ్ నెక్స్ట్ దుని ఉంటుంది, దుని బ్రాండ్ ఒకటి, దుని బై అవాజా ఒకటి ఉంటుంది. ఈ ఫైవ్ బ్రాండ్స్ నేను సెలెక్ట్ చేశాను. అప్లై ఫిల్టర్ని ఇక్కడ నొక్కేసినాం అనుకోండి వచ్చేస్తుంది. ఈ ఫైవ్ బ్రాండ్స్లో మనకి ఏమేమి ఉన్నాయో kurtas అన్నీ చూపించేస్తుంది చూడండి. ఇక్కడ అకేషన్ అని మనకి ఏమన్నా ఎలాంటి అకేషన్కి మనం తీసుకుంటున్నాం అనేది చూ చూసుకోవచ్చు. అండ్ డిస్కౌంట్ అండ్ కలర్స్, మీకు ఏ కలర్లో కావాలి కుర్తా అనేది కూడా ఇక్కడ కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఓన్లీ ఆ కలర్లో మాత్రమే చూపిస్తుంది అన్నట్టు. And next size and fit, me size ఏదైతే అది మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి ఆ సైజ్లో మాత్రమే ఏవి అవైలబుల్గా ఉంటాయో అవి మాత్రం చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీ సైజ్ కూడా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సో అన్ని ఇంకా స్టైల్ టైప్, ఎలాంటి స్టైల్ కావాలనుకుంటున్నారు మీరు అనేది కూడా ఇక్కడ అన్ని ఆప్షన్స్ ఇచ్చారు చూడండి, అలా అన్నీ సెలెక్ట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ స్లీవ్స్ అండి, కొందరు హాఫ్ స్లీవ్స్ వేస్తారు, కొందరు ఫుల్ స్లీవ్స్, కొందరు స్లీవ్లెస్ కూడా వేస్తారు కదా. సో మీకు ఎలాంటి స్లీవ్స్ కావాలనుకున్నా కూడా ఇక్కడ సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి, మీకు ఎలాంటి ప్యాటర్న్, ఏ లైన్ కుర్తానా, సెల్ఫ్ డిజైనా, ఇంకా చాలా చాలా ఉన్నాయి చూడండి. వీ నెక్ అని, ఏ కలర్ ఏది మీరు క్లిక్ చేసేస్తే అది మాత్రమే చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ షేప్ అండి, మీకు ఇలా కర్వ్ షేప్ కావాలా, రెగ్యులర్ షేప్ కావాలా. అండ్ ఫ్యాబ్రిక్ అండి, చాలా వరకు మనము మంచి క్లాత్ ఉన్నవి తీసుకోవాలనుకుంటాం కదా, రేయాను, కాటను ఇలాంటివన్నీ చూ చాలా ఉంటాయి ఇందులో చూడండి. మీకు ఏది కావాలో అక్కడ మాత్రం సెలెక్ట్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ నేను రేయాను, కాటను ఇవి క్లిక్ చేసేసుకొని చూస్తున్నాను చూడండి. ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ బ్రాండ్స్కి వెళ్ళి మనం ఇప్పుడు అప్లై ఫిల్టర్ నొక్కేద్దాం. సో ఇలా అప్లై ఫిల్టర్ అని క్లిక్ చేయగానే మనకి ఆ బ్రాండ్స్లో ఏమేమి ఉన్నాయి మన kurtas అనేది అన్నీ చూపిస్తుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ సార్ట్ బై ఉంది కదా, దాంట్లో అన్నీ ఉంటాయి, ఐదు ఆప్షన్స్ ఉంటాయి. మీకు లో నుంచి హై, హై నుంచి లో ప్రైజెస్ కావాలనేది చూసేసుకోవచ్చు. ఇక్కడ నేను లో టు హై ఫస్ట్ చూపిస్తున్నాను, ఎందుకంటే మనకు స్టార్టింగ్ కాస్ట్ ఎంత ఉందో చూడాలి కదా. చూడండి ఇక్కడ ఫ్యూజన్ బ్రాండ్స్ నుంచి, అవాజా నుంచి అన్ని స్టార్టింగ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్నాయి చూడండి. అండ్ మనం సెలెక్ట్ చేసిన ఫైవ్ బ్రాండ్స్ నుంచి మాత్రమే ఇక్కడ kurtas మనకి చూపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ మీకు ఇందులో ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకసారి మనం ఒక్క కుర్తాని తీసుకొని చూపిస్తాను చూడండి మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది. చూడు ఇక్కడ ఫ్యూజన్లో గ్రీన్ కలర్ కుర్తా నేను క్లిక్ చేశాను చూడండి. సో మనం ఇక్కడ అన్ని ఎలా ఉంటుంది అన్ని సైడ్స్ చూపిస్తారు మనకి మోడల్లో ఉన్న వాళ్ళు చూడండి, ఇలా ఉంటుంది. నెక్స్ట్ కిందికి వచ్చేస్తే మనకి ఏంటంటే కలర్ మనకి గ్రీన్ అని ఉంది చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆఫర్ ఉంది చూడండి, సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంటే మనకి టూ టెన్కి వస్తుంది అన్నట్టుగా. అండ్ నెక్స్ట్ సైజ్ చార్ట్ అండి, ఇక్కడ సైజెస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి, అంటే మనకి మన సైజ్ అవైలబుల్ ఉందో లేదో చూసుకోండి. చూసేసుకొని మీ సైజ్ కనుక ఎస్ అయితే అలా క్లిక్ చేసేసుకోవడమే.
అండ్ ఇక్కడ రేటింగ్స్ కూడా ఉంటాయండి. మనం దీంట్లో ఎంతమంది తీసుకున్నారు, ఎలా ఉంది రేటింగ్ ఇస్తారు కదా. సో ఇక్కడ నేను ఎస్ సైజ్ ఒకటే అవైలబుల్ ఉంది, ఎస్ సైజ్ ఒకటే నేను యాడ్ టు బ్యాగ్ పెట్టేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం వేరే సైజులు కూడా చూసేసుకోవచ్చు. If me size ఎగ్జాక్ట్గా అదే సైజ్ కావాలంటే మాత్రం ఆ సైజ్ మీదే చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఈ కుర్తా బ్లాక్ అనేది ఎస్ ఎంఎల్ ఉంది. ఇంకా చాలా మందికి కొత్తగా ఉన్న వాళ్ళకి ఏంటంటే తెలియదు కదా ఏ సైజు నాకు కరెక్ట్ సెట్ అవుతుందని. ఇక్కడ చూడండి, ఎస్ ఎంఎల్ అని ఉంది కదా, చూడండి సైజ్ షార్టే ఉంది, అందులో మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒకవేళ మీరు ఎల్ సైజ్ అయితే ఎల్ సెలెక్ట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మనము ఇప్పుడు వ్యూ బ్యాక్కి వెళ్ళేసాం అనుకోండి, అక్కడ మనం ఏవేవి సెలెక్ట్ చేసుకున్నాం అవన్నీ చూపి చూడొచ్చు మనము. నెక్స్ట్ అవన్నీ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్లేస్ ఆర్డర్ అని చేసేసుకుంటే అంతే అయిపోతుంది. ఇక్కడ కన్ఫర్మ్ ఆర్డర్ అని చేసేసుకుంటే మన ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది అన్నట్టు. చూడండి, ఇట్లా ఆర్డర్ కన్ఫర్మ్ అని మనకు మెసేజ్ వస్తుంది. మన ఏదైతే రిజిస్టర్ నెంబర్ ఉంటుంది కదా అజియోకి యాప్కి ఇచ్చింది, ఆ నెంబర్కి మనకు మెసేజ్ వచ్చేస్తుంది. అంతే అండి, చాలా చాలా ఈజీ. నెక్స్ట్ మనం coupons ఎలా సెలెక్ట్ చేసుకోవాలని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి ఇక్కడ యాడ్ టు బ్యాగ్ అని ఉంది కదా పైన కార్ట్, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే మన మన కార్ట్లో ఏమేమి ఉన్నాయో kurtas చూపిస్తుంది. సో ఇక్కడ మనకి ఇక్కడ అప్లై కూపన్ అని ఉంది చూడండి చూడండి దాంట్లో చూడండి మనకి ఏమేమి ఉన్నాయి అంటే మనం సెలెక్ట్ చేసుకున్న kurtas మీద ఎక్కువ చేసుకుంటే ఎక్కువ ఆఫర్స్, ఎక్కువ కూపన్స్ ఉంటాయి, తక్కువ చేసుకుంటే తక్కువ కూపన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఫ్రీ డెలివరీ అనేది ఒక ఆప్షన్ ఉంది, ఒకటే కూపన్ ఉంది, అది సెలెక్ట్ చేశాను నేను. అలా సెలెక్ట్ చేయగానే మన kurtas మీదకి ఆ కూపన్ అనేది అప్లై అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ. చూడండి, ప్రొసీడ్ టు పేమెంట్ అని ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకి ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది. అంతే అండి, చాలా చాలా ఈజీ అసలు. ఇంతే. Thank you thank you for watching.